విశాఖపట్నంలో జరిగిన ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, హరితను ప్రేమించిన వివేక్ రెండు వేల ఇరవై డిసెంబర్ పదిహేడున పెళ్లి చేసుకున్నాడు. హరితది చోడవరం దరియల్ సింగవరం కాగా వివేక్ శ్రీకాకుళం జిల్లా పాలకొండకు చెందినవాడు. ప్రేమించుకున్న ఇద్దరు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అయితే కొంతకాలం తర్వాత భర్త సాకులు వెతకడం ప్రారంభించాడు. భార్య పొట్టిగా ఉందని విడాకులు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ క్రమంలో స్పాలో పరిచయమైన మాధురి అనే యువతితో మళ్లీ ప్రేమలో పడ్డాడు. వారి పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇక ఆ యువతికి స్కూటీ, నగలు, విలువైన వస్తువులు ఇలా ఎన్నో కొనిచ్చాడట వివేక్. భార్యతో గొడవపడి విడాకులకు అప్లై చేశాడు. కానీ విడాకులు ఇవ్వకుండానే వేరే యువతితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఇక తన భర్త వేరే మహిళతో ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది భార్య హరిత. దీంతో భర్త అక్రమ సంబంధాన్ని గుట్టు రట్టు చేసింది ఆ ఇల్లాలు. ప్రియురాలి మోజులో పడి కట్టుకున్న దాన్ని వదిలేసేందుకు సిద్ధమైన భర్త రాసలీల బండారం బట్టబయలు చేసింది భార్య.